తిరువాయ్ మొழி పాసురాలు మొదటి పది యొక్క అర్థాన్ని తెలుసుకుంటూ ఉన్నాం. ఉయర్వర ఉయర్నలం పాసురాలు. ఇందులో నమ్మాళ్వార్లు పరమపదంలో వేంచేసి ఉన్నటువంటి స్వామి యొక్క పరత్వ స్వరూపం యొక్క నిర్ణయాన్ని పాడుతూ ఉన్నారు. మొదటి పాసురం ఉయర్వర ఉయర్నలం ఉడయ్యవనెవనవన్ మయర్వర మదినలం అరుళినన్ యవనవన్ అయర్వరుమమరర్గళ్ అధిపతి యవనవన్ తుయరరు సుడరడి తొழுదెజన్ మననే. ఉయర్వర ఉయర్నలం ఉడయవన్ ఎవనవన్ అంటూ శ్రమ లేకుండా ఉండేటటువంటి విధముగా సర్వోత్కృష్టమైనటువంటి ఆనందాన్ని కలిగినటువంటి వారెవరో అతడు అజ్ఞానము పోయేటటువంటి విధముగా భక్తి రూప జ్ఞానాన్ని కృప చేసినటువంటి ఆ స్వామి ఎవరో అతడు మరపులేని నిత్యసూరులకు స్వామి ఎవరో అటువంటి వాడైనటువంటి ఆ సర్వేశ్వరుని యొక్క తుయరరు సుడరడి దుఃఖాన్ని పోగొట్టేటటువంటి ఉజ్వలమైనటువంటి శ్రీపాదాన్ని ఆశ్రయించి ఉజ్జీవింపుమా ఓ నా మనసా అంటూ మొట్టమొదటి పాసురంలో ఆ స్వామి యొక్క పరత్వాన్ని చెప్పారు. ఈ పాసురము మొత్తము ఈ ప్రబంధానికి అంతటికీ కూడా ప్రధానమైనటువంటి అర్థాన్ని తెలియజేస్తుందని, అందులో కూడా మళ్ళీ ఈ ఈ మూడు పాదాల్లో కూడా మళ్ళీ మొట్టమొదటి పాదం ఇంకా విశేషమైనటువంటి అర్థాన్ని తెలియజేస్తుందని పెద్దలు సాయిస్తూ ఉంటారు. రెండవ పాసురాన్ని చెప్పుకుందాం. మననగమలమర మలర్మిసై ఎഴുదரும் మననుణర్వళవిలన్ పొరియుణర్వవైలన్ ఇననుణర్ ముழுనలం ఎదిర్నికష్ కழுవిனும் ఇననిలనెననుయిర్ మిగునరై ఇలనే. మననగమలమర మనస్సునందలి రాగద్వేషాలు మొదలైనటువంటి దోషాలు పోగా పోగా వికసించి పైపైన వృద్ధి పొందేటటువంటి మానస జ్ఞానము చేత పరిచ్ఛి పరిచ్ఛేదించడానికి అసాధ్యుడైనటువంటి వాడు, చక్షురాది బాహ్యేంద్రియ జ్ఞానము చేత తెలుసుకోవడానికి ప్రాకృత పదార్థము కానటువంటి వాడు, విలక్షణుడైనటువంటి వాడు, సంపూర్ణ జ్ఞాన స్వరూపుడు, ఆనంద స్వరూపుడు అయినటువంటి ఆ సర్వేశ్వరుడు భవిష్యత్ కాలమందు, వర్తమాన కాలమందు, భూతకాలమందు ఇననుణర్ముజునలం ఎదిర్నిగష్ కజివినుం, భూ భవిష్యత్ కాలమందు, వర్తమాన కాలమందు, భూతకాలమందు తనతో పాటి అధికుడు అనేట తనతో పాటివాడు గాని అధికుడు గాని లేనటువంటి వాడు పరమాత్మ. అటువంటి స్వామి నాకు ప్రాణభూతుడు. మూడవ పాసురం. ఇలనదు ఉడయ్యనిదు ఎననినై వరియవన్ నిలనిడై విసుంబిడై ఉరువిన నరువినన్ పులనొడు పులనలన్ ఒజివిలన్ పరందా అన్నలనుడై ఒరువనై నణుగినం నామే. ఇలనదు ఉడయనిదు ఎననినై వరియవన్, అదూరస్థ పదార్థము కలవాడు కాదు, ఈ సన్నిహిత పదార్థము కలవాడు అని తలచుటకు అశక్యుడైనటువంటి వాడు. భూమియందు ఆకాశమందు స్థూల పదార్థాలని సూక్ష్మ పదార్థాలని తనవిగా కలిగినటువంటి వాడు. పులనొడు పులనలన్ ప్రత్యక్ష వస్తువులలోని దోషాలు లేనటువంటి వాడు. కనపడే ప్రతి పదార్థాన్ని తనదిగా కలిగినటువంటి వాడు. ఏ ఒక్క పదార్థాన్ని విడవకుండా అన్నింటా వ్యాపించిన అన్నలనుడై ఒరువనై కళ్యాణ గుణాలు కలిగినటువంటి వాడు, అద్వితీయుడైనటువంటి సర్వేశ్వరుని మనము పొందాము అని మూడవ పాసురంలో తెలియజేస్తూ ఉన్నారు, పాడుతూ ఉన్నారు నమ్మాళ్వార్లు. నాలుగవ పాసురం. నామవనివనువన్ అవళివళు వళవళ్ తామవరివరువర్ అదువిదువుదువెదు వీమవై ఇవైయువై అవై నలం తీంగవై ఆమవయ్యాయవయ్యాయ్ నిండ్రవరే. నామవన్ యువన్ ఉవన్ మనము, అతడు, ఇతడు, మధ్యనున్నటువంటి వాడు. అవళివళు వళవళ్ ఆమె, ఈమె, మధ్యలోని ఆమె, ఎవరు అనదగినటువంటి ఆమె. పూజ్యులు అనదగినటువంటి వారు, దూరస్తులు, సమీపస్తులు, మధ్యస్థులు. అదు విదు ఉదువెదు అది ఇది మధ్యలోది ఏది, ఇలాగా పుంలింగమైన స్త్రీలింగమైనటువంటి వారైనా నపుంసకలింగమైనటువంటివైనా సరే నస్వరమైనటువంటి సన్నిహిత వస్తువులు, మధ్య వస్తువులు, దూర వస్తువులు, మంచి వస్తువులు, చెడ్డ వస్తువులు, పుట్టబోయేడి వస్తువులు, గతించిన వస్తువులు అయి ఉన్నటువంటి వాడు ఆ శ్రీయపతియే. ఆమవయ్యాయవయ్యాయ్ నిండ్రవరే. పుట్టబోయేటటువంటి వస్తువులు కానీ గతించినటువంటి వస్తువులు కానీ అన్నీ అయి ఉన్నటువంటి వాడు ఆ శ్రీయపతియే. ఐదవ పాసురం. అవరవర్ తమదమదు అరివరి వగై వగై అవరవరిరై ఎవరెనా అడియడైవర్గళ్ అవరవరిరైయవర్ కురైవిలరిరైయవర్ అవరవర్ విధి వழி అడయ్య నిன்றనరే. అవరవర్ తమదమదు వారు వారు తమ తమ యొక్క అరివరి వగై వగై జ్ఞానముల యొక్క ప్రకార భేదాల చేత భిన్న మార్గాల చేత అవరవర్ వరి వరీరై ఎవరెనా అవరవర్ ఇరై ఎవరెనా ఆ బ్రహ్మాదులు నాదులు అని తలచి వారి పాదాల్ని ఆశ్రయిస్తారు. వారి వారి జ్ఞానాన్ని బట్టి ప్రకార భేదాల చేత బ్రహ్మాదుల్ని తమ నాదులు అనుకుని వారి పాదాలను ఆశ్రయిస్తారు. ఆయా దేవతల నాదులు లోటు లేనటువంటి వారు. ఎందుచేత లోటు లేనటువంటి వారు అవుతున్నారు వారు? స్వామి అయినటువంటి శ్రీయపతి అవరవర్ విధివజి అడయ్య నిండ్రనరే, వారి వారి శాస్త్రానుసారముగా ఫలాలు పొందటానికి ఈ శ్రీయపతియే ఆయా దేవతలకి అంతర్యామిగా ఉండేను. కాబట్టి ఆ దేవతలు లోటు లేనటువంటి వారుగా చెప్పబడుతున్నారు. వారు వారు తమ తమ జ్ఞానాన్ని అనుసరించి వేరే వేరే దేవతలను ఆశ్రయిస్తున్నారు. కానీ వారికి అటువంటి శక్తిని ఇచ్చేటటువంటి పరమాత్మ ఎవరు? ఆ శ్రీయపతియే అని ఐదవ పాసురంలో చెప్తున్నారు. ఆరు నుంచి మళ్ళీ తర్వాత రోజు తెలుసుకుందాం. ఆరవ పాసురము. నిండ్రనరిరుందనర్ కిడందనర్ తిరిందనర్ నిండ్రలరిరుందిలర్ కిడందిలర్ తిరిందిలర్ என்று மோரியல்வினர் என நினைவறியவர் என்று மோரியல்வொடு నిండ్రవెం తిడరే. నిండ్రనర్ ఇరుందనర్ కిడందనర్ తిరిందనర్ నిలుచున్నవారు, కూర్చున్నవారు, పడుకున్నవారు, సంచరించువారు. నిండ్రిలర్ ఇరుందిలర్ కిడందిలర్ తిరిందిలర్ నిలువనివారు, కూర్చోనివారు, పడుకోనివారు, తిరుగనటువంటి వారు అంటే సంచరించనటువంటి వారు. ఎల్లప్పుడూ ఒక విధమైనటువంటి స్వభావము కలవారని తలవడానికి దుర్లభులు, ఎల్లప్పుడూ ఒకే విధమైనటువంటి స్వభావముతో కూడుకొని ఉన్నటువంటి వాడు. ఇటువంటి వాడైనటువంటి ఆ శ్రీయపతియే నా దృఢ ప్రమాణ సిద్ధుడు అని అంటున్నారు. అంటే ఆ శ్రీయపతి అన్ని విధాలుగా ఉన్నటువంటి వారు అని చెప్తున్నారనమాట. నిల్చున్నవారు, కూర్చున్నవారు, పడుకున్నవారు, సంచరించేవారు, సంచరించనివారు, తర్వాత నిలువని వారు, కూర్చోని వారు, పడుకోని వారు, తిరగనటువంటి వారు, ఎప్పుడూ ఒకే విధమైన స్వభావం కలవారని తలవడానికా దుర్లభులు, ఒకే విధమైనటువంటి స్వభావంతో కూడుకున్నటువంటి వారు. ఇలాంటి పరమాత్మ నాకు దృ నా యొక్క దృఢ ప్రమాణము, ప్రమాణ సిద్ధుడైనటువంటి వారు అన్నారు. ఏడవ పాసురం. తిడవిసుంబెరివళి నీర్నిలమివై మిసై పడర్పొరుల్ ముழுవదుమాయ్ அவை அவை தொறும் உடல் மிசை உயிரனா கரந்து எங்கும் பரந்துளன் சுடர்மிகு சுருதியுள் இவையுண்ட సురనే. తిడబిసుంబెరివళి దృఢమైన ఆకాశము, అగ్ని, వాయువు, నీరు, భూమి, వీనిపైన వ్యాపిస్తున్న వస్తువులు అన్నీ అయ్యి అన్నిటినీ సృష్టించి వాటన్నిటి యందు శరీరమందు ఆత్మలాగా శరీరమందు ఆత్మలాగా దాగి అంతటా వ్యాపించి ప్రకాశవంతమైనటువంటి సర్వోత్కృష్టమైన వేదమందు ప్రతిపాదింపబడిన శ్రీయపతి ఈ పదార్థములన్నిటినీ ఆరగించినటువంటి దేవత. ఎవయ్యుండ సురనే ఉళన్ అంటే ప్రతిపాదింపబడినటువంటి వాడైన శ్రీయపతి ఎవరైతే ఉన్నారో ఆయనే ఈ పదార్థాలన్నిటినీ కూడా ఆరగించినటువంటి దేవత అన్నారు ఏడవ పాసురములో. ఎనిమిదవ పాసురం. సురరరివరు నిలై విణ్ముదల్ ముழுవదుం వరన్ முதலாயவை ముழுదుండ పరపరన్ పురమరు మూன்றెరిత్తు అమరర్కుం అరివియందు అరనయనెన ఉలగழித்த మైతుళనే. సురరరివరు నిలై దేవతలు తెలుసుకోవడానికి దుర్లభమైనటువంటి స్థితి కలిగిన ఆకాశము మొదలుగా సమస్తానికి శ్రేష్టమైన కారణభూతుడై వానిని పూర్తిగా ఆరగించిన పరాత్పరుడు మూడు పురాలను దహించినటువంటి ఒక మూడు పురాలను ధరించి దహించినటువంటి లోకాల్ని సంహరించి హరుడని దేవతలకు జ్ఞానాన్ని ఇచ్చి శివుడు అని చెప్పబడుతూ అజుడని బ్రహ్మ లోకాల్ని సృష్టించినటువంటి వాడుగా అజుడు బ్రహ్మ అని చెప్పబడుచు ఉండెను అని చెప్తున్నారు. పరాత్పరుడు దేవతలు తెలుసుకోవడానికి దుర్లభమైనటువంటి స్థితి కలిగిన వాడు, ఆకాశము మొదలుగా సమస్తానికి శ్రేష్టమైనటువంటి కారణభూతుడైనటువంటి వాడు, వాటన్నిటినీ తాను పూర్తిగా ఆరగించినటువంటి వాడు, మూడు పురాలను త్రిపురాలను కూడా ఆ సంహరించినటువంటి వాడు, దహించి వేసినటువంటి వాడు, లోకాలన్నిటినీ హరించినటువంటి వాడు, హరుడు అని చెప్పబడినటువంటి వాడు, దేవతలకి జ్ఞానాన్నిచ్చి హరుడు అని చెప్పబడినటువంటి వాడు, అలాగే లోకాలన్నిటినీ సృష్టించినటువంటి వాడై అజుడు బ్రహ్మ అని చెప్పనటువంటి చెప్పబడినటువంటి వాడుగా ఆ పరమాత్మ ఉండెను అని ఎనిమిదవ పాసురంలో చెప్పారు. తొమ్మిదవ పాసురం. ఉళనెనిలుళన్ అవనురువమివ్వురువుగళ్ ఉళనలనెనిల్ అవనరువమివ్వరువుగళ్ ఉళనెన ఇలనెన ఇవై గుణముడైమైయిల్ ఉళనిరుదగైమైయోడు ఒழிవిలన్ పరందే. ఉళనెనిలుళన్ ఇవ్వురువుగళ్ అవనురువం. ఉన్నాడంటే కలడని అంటే స్థూల పదార్థాలు వాని రూపము, ఉన్నవాడు కాడంటే అంటే స్థూల పదార్థాలు వాని రూపంలో ఉంటాడు. ఉన్నాడు అన్నారనుకోండి, బాగా స్థూలమైనటువంటి పదార్థాల్లో కనపడేటటువంటి వాడుగా ఉంటాడు. ఒకవేళ ఉన్నవాడు ఉళనలనే లేని ఉన్నవాడు కాదు అనంటే ఈ వరువుగళ్ సూక్ష్మ పదార్థాలలో వాటి అరూపములో తానుగా ఉంటాడు. సూక్ష్మ పదార్థం ఎలా ఉంటుంది? అది కనపడినటువంటి విధంగా రూపం లేనటువంటి విధంగా ఉంటుంది. అందులో కూడా మళ్ళీ తాను ఉన్నటువంటి వాడు. ఉన్నాడు అంటే స్థూలమైన పదార్థాల్లో కనపడుతూ ఉంటాడు. లేదు ఉన్నటువంటి వాడు కాదు అని అంటే కనపడినటువంటి సూక్ష్మ పదార్థాల్లో అరూపంలో ఉన్నటువంటి సూక్ష్మ పదార్థాల్లో తాను అయి ఉండేటటువంటి వాడు.
కలడన్నాను కాడని అన్నప్పటికీ కూడాను ఇవి గుణాలుగా కలవాడవడము చేత రెండు విధాలుగాను వ్యా విడవకుండా వ్యాపించి ఉన్నటువంటి వాడు. రెండు విధాలుగా స్థూల రూపంగాను సూక్ష్మ రూపం రూపంగాను, రూపము కలదిగాను రూపము లేనటువంటి వాడిగాను, అన్ని విధాలుగా చక్కగా తాను విడవకుండా వ్యాపించి ఉన్నటువంటి వాడు పరమాత్మ. పదవ పాసురం. పరంద తన్ పరవయ్యుళ్ నీర్దొరుం పరందుళన్ పరంద అండమిదనాం నిలవిసుం బొజివర కరంద సిలిడల్ దొరుం ఇడంతిగష్ పొరుள் దొరుం కరందు ఎంగుం పరందుళన్ ఇవైయుండ కరనే. పరంద తన్ పరవయ్యుళ్ వ్యాపించి ఉన్న చల్లని సముద్రములోనున్న ప్రతి జల పరమాణువులన్నిటి యందు వ్యాపించినటువంటి వాడు. వ్యాపించి ఉన్నటువంటి చల్లనైనటువంటి నీరు కలిగినటువంటి సముద్రములో ప్రతి జల పరమాణువులో కూడా పరమాత్మ తానై వ్యాపించి ఉన్నటువంటి వాడు. విశాలమైన అండము ఇది అనేలాగా భూమి యందు ఆకాశమందు ఏ మాత్రము వదలకుండా అతి సూక్ష్మమైన శరీరాలన్నిటిలోనూ ఆ స్థలమందు ప్రకాశిస్తున్న ఆత్మ వస్తువులన్నిటిలోనూ కరందెంగుం పరందుళన్, కరందు దాగి ఉండి ఎంగుం పరందుళన్ అంతటా వ్యాపించి ఉన్నటువంటి వాడు. ఈ పదార్థాలను ఆరగించిన దృఢ ప్రమాణ సిద్ధుడు ఆ పరమాత్మయే, నారాయణుడే అని చెప్తున్నారు. పదకొండవ పాసురం. తరవిసుంబెరివళి నీర్నిలమివై మిసై వరనవిల్ తిరల్వలి అళిపొరయ్యాయ్ నిన్రా పరనడిమేల్ కురుగూర్ సెడగోపన్ సొల్ నిరనిరయ్యాయిరత్తు ఇవై పత్తుం వీడే. కరవిసుంబెరివళి దృఢమైనటువంటి ఆకాశము, అగ్ని, వాయువు, జలము, భూమి వీటి అందున్న వరనవిల్ తిరల్వలి శ్రేష్టమైన ధ్వని, దాహకత్వ శక్తి, బలము, చల్లదనము, ఓర్పు, అంటే పంచభూతాల్లో ఉన్న పంచగుణాలు అన్నమాట.
అయి నిలచినటువంటి పరాత్పరుని పాద సన్నిధిని పరనడి మేల్, పరాత్పరుని యొక్క పాద సన్నిధిని కురుగూరు సెడగోపన్ సొల్ నమ్మాళ్వార్లు చెప్పినటువంటి నిరనిరయ్యాయిరత్తు, ఎలాంటి పాసురాలటివి? శబ్దపూర్తి గలవి, అర్ధపూర్తి కలిగినటువంటివి. అటువంటి పాసురాల్లో ఆయిరత్తు వెయ్యి పాసురాల్లో ఇవై పత్తుం వీడే, ఈ పది పాసురాలు మోక్షమే, అంటే మోక్షమునే ఇచ్చును. ఎవరైతే తిరువాయ్మొళి మొదటి పదిలో మొదటి శతకములోని మొదటి పది పాసురాల్ని చక్కగా సేవిస్తారో వారికి మోక్షమే కలుగును అని చక్కగా ఆ అనుగ్రహాన్ని, నమ్మాళ్వార్ల యొక్క అనుగ్రహాన్ని పొందే విధానాన్ని, పెరుమాళ్ళ యొక్క పరతత్వ విధానాన్ని ఈ యొక్క పాసురాల్లో మనకి తెలియజేయబడింది.